శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలిత వేదిక మరియు నాడీ ఆస్ట్రాలజీ సెంటర్ రాజమండ్రికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు గోపి శర్మ, పిఠాపురం. మనం పోయినసారి ప్రకటించిన విధంగానే మనం మాస ఫలితాలని, జ్యోతిషంలో మాస ఫలితాలను తెలియపరచడానికి ప్రయత్నిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మేషరాశి వారి యొక్క మాస ఫలితాలను మనం తెలియపరుస్తాం. అయితే మీరు చిన్న మార్పులు ఇదివరలో మీకు చెప్పినట్టుగానే మీ జన్మకుండల్లో ఏ రాశిలో అయితే చంద్రుడు ఉంటారో అది జన్మరాశి కింద మీరు భావించేవారు. కానీ ఇది నాడీ ఆస్ట్రాలజీ వలన కొంచెం చిన్న మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు మీ జన్మకుండల్లో గురుడు ఎక్కడ ఉంటే ఆ రాశిని మీ రాశి కింద భావించాలి, జన్మరాశి కింద. ఇప్పుడు మేషరాశి ఈ జనవరి 14 నుంచి ఫిబ్రవరి 15 దాకా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా వృత్తిరీత్యా అద్భుతమైన ఉన్నత శిఖరాలను అధిరోహించడం, అలాగే విపరీతమైన ప్రయాణాలు, అలాగే టెన్షన్స్, ఇలాగా అన్ని రకాల మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. 15వ తారీఖు నుంచి 17వ తారీఖు దాకా సుమారుగా 15 నుంచి 17 సుమారుగా ఈ జాతకులకి అద్భుతమైన ఉద్యోగంలో అద్భుతమైన ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ జాతకులకి 15 నుంచి 17 దాకా ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాల్లో ప్రాబ్లమ్స్ కలిగి ఉంటారు. అలాగే ఈ ద్వితీయ సంతానానికి కూడా ప్రథమ సంతానానికి కూడా ప్రయాణాలు ఉంటాయి 15 నుంచి 17 దాకా. ఆ 15 నుంచి 17 దాకా ఉన్న ప్రయాణాల్లో వాళ్ళు ఇబ్బందులకు కలిగి ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. అలాగే 17వ తారీఖున 17 నుంచి 19 దాకా ఈ జాతకులకి అద్భుతమైన ధన సంపాదన ఉంటుంది. అదేవిధంగా ఈ కుటుంబంలో ఒక ఆడవారికి ఆరోగ్య సంబంధమైన వ్యవహారాలు వస్తాయి. అదేవిధంగా వీరు ఏదైతే ప్రయాణం చేయాలో వృత్తిరీత్యా ప్రయాణం చేయవలసి ఉందో అది రద్దు చేసుకుంటారు. ఎందుకంటే అది తండ్రి యొక్క మానసిక ఇబ్బందుల వలన వీళ్ళు ప్రయాణాన్ని రద్దు చేసుకుంటారు. అదేవిధంగా ఈ మేషరాశి జాతకులకి 19 నుంచి సుమారుగా 23, 22 వరకు కూడా అద్భుతమైన ఇంట్లో ధన ప్రవాహం ఉంటుంది, వేడుకలు జరుగుతాయి. అదేవిధంగా జాతకుడి యొక్క సోదరుడు, కనిష్ట సోదరుడికి దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అదేవిధంగా జాతకుడి యొక్క వృత్తి కూడా అద్భుతంగా వేరే చోట చేయవలసి వస్తూ ఉంటుంది అన్నమాట. అదేవిధంగా ఇక్కడ 22 నుంచి 24 దాకా వీరి యొక్క వృత్తి అద్భుతంగా ఉంటుంది. వీరు చిన్న చిన్న ప్రయాణాలు చేస్తారు. అదే ఆ ప్రయాణాలన్నీ కూడా లగ్జరీస్ కోసం చేస్తారు. అదేవిధంగా వీళ్ళు ఈ 22 నుంచి 24 దాకా వీరు ఒక పూజా కార్యక్రమంలో కానీ, స్పిరిచువల్గా కానీ, లేదా ఒక పరామర్శ ఆఫ్టర్ డెత్ కార్యక్రమంలో కానీ పాల్గొనవలసి ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకి 22వ తారీఖు నుంచి పెట్టుబడి వృత్తిరీత్యా పెట్టుబడి పెట్టడానికి మంచి అవకాశము, మంచి కాలము. అదేవిధంగా ఇప్పుడు 24 నుంచి 27 దాకా అంటే ఖచ్చితంగా వీళ్ళు 24వ తారీఖున ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఆ ప్రయాణం వృత్తిరీత్యా కావచ్చు, లేదా ఆ ప్రయాణం కుటుంబ సభ్యుల్లో వేడుకలకి, ఇంట్లో వేడుకలకు కానీ, లేదా ఒక స్పిరిచువల్ కార్యక్రమంలో పాల్గొనడానికి, పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి కానీ వీళ్ళు ప్రయాణం చేయవలసి ఉంటుంది. అలాగే వీళ్ళు 28 నుంచి 30, 31 వరకు కూడా దూర ప్రాంతాలని దూర ప్రాంతాలని సందర్శిస్తారు. అది దైవ సంబంధమైన దూర ప్రదేశాలను సందర్శిస్తారు. వీళ్ళు దూర ప్రదేశాలను సందర్శిస్తారు. దైవ సంబంధమైన దూర ప్రదేశాలని 27 నుంచి 30 దాకా సందర్శిస్తారు. అదేవిధంగా ఈ 27 నుంచి 30 దాకా వీరి యొక్క తల్లికి అనారోగ్య సమస్యలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఆ అనారోగ్య సమస్యలు ఆస్తమా కానీ, అదేవిధంగా హృదయ సంబంధమైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ జాతకుడు యొక్క ప్రథమ సంతానానికి ఒక అద్భుతమైన ఇన్కమ్ము లభించడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ద్వితీయ సంతానానికి ప్రొఫెషన్లో కూడా అద్భుతంగా రాణించడానికి అవకాశం ఉంది. ఈ 30 నుంచి 2వ తారీఖు సుమారుగా వీళ్ళు జాతకులు, మేషరాశి జాతకులు అద్భుతమైన మనీ, డబ్బుల్ని వీళ్ళు ఎలోప్ చేస్తారు, అంటే సంపాదిస్తారు. అదేవిధంగా వీళ్ళు బంధువులతో శత్రుత్వం ఏర్పడవచ్చు. అదేవిధంగా వీళ్ళు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఎందుకంటే యాక్సిడెంట్స్ లేదా ప్రమాదాలు పొంచి ఉంటాయి వీళ్ళకి. అదేవిధంగా 2 నుంచి 4 దాకా కూడా జాతకులు ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఎందుకంటే వీరికి యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంటుంది 2వ తారీఖు నుంచి 4వ తారీఖు దాకా. అదేవిధంగా వీళ్ళకి ఈ 2 నుంచి 4 దాకా విపరీతమైన టెన్షన్స్లో ఉంటారు. ఎందుకంటే కారణం ప్రథమ సంతానానికి ఉద్యోగ వృత్తి, ప్రథమ సంతానానికి వృత్తి దూర ప్రాంతాల్లో ఏర్పడటం. అదేవిధంగా ద్వితీయ సంతానానికి కూడా వృత్తి కూడా సంబంధమైన మార్పులు వస్తాయి. ఈ 4, 2, 4 అదే 5 నుంచి 7వ తారీఖు లోపల ఈ జాతకులకి అద్భుతమైన పీరియడ్ అని చెప్పాలి. ఎందుకంటే గురుడు నుంచి 10వ స్థానంలో శుక్రుడు రన్ అవుతున్నాడు, శుక్రుడు ఉన్నాడు. ఆ శుక్రుడు ఉండడం వల్ల మంచి సంపాదన ఉంటుంది. అదేవిధంగా వృత్తిలో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే బలమైన రాజకీయ నాయకులు బ్యాక్గ్రౌండ్ కలిగిన ఉద్యోగుల వలన ఇబ్బందులు, అలాగే బాసిజం వలన అంటే యజమాన్య ఒత్తిడి వలన వీళ్ళు వేరే చోట ట్రాన్స్ఫర్ కానీ వేరే విధంగా వేరే చోట ఉద్యోగం చేయడానికి కానీ అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు 6 నుంచి 8 దాకా, అంటే 8 నుంచి 9వ తారీఖు దాకా వీళ్ళు ఉద్యోగరీత్యా భార్యకి కానీ లేదా జాతకుడికి కానీ ఉద్యోగరీత్యా ప్రయాణం చేయవలసి ఉంటుంది. అదేవిధంగా 12వ స్థానం గురుడు యొక్క 12వ స్థానంలో శని శుక్ర కేతువులు రన్ అవుతున్న కారణంగా అనారోగ్య సమస్యలు ఉంటాయి భార్యకి. అదేవిధంగా మనకి ప్రథమ సంతానానికి ద్వితీయ సంతానానికి టెన్షన్స్ ఉంటాయి. 12 నుంచి 15 దాకా ద్వితీయ జాతకుడి యొక్క ఇంట్లో ధన ప్రవాహం ఉంటుంది. సోదరుడికి, జాతకుడి యొక్క సోదరుడికి ఆపరేషన్స్ జరిగే అవకాశం ఉంది, యాక్సిడెంట్స్ ప్రోను. అలాగే కుటుంబంలో తల్లికి ఒక ఇబ్బందులు ఉంటాయి. ఈ విధంగా మేషరాశిలో మిశ్రమ ఫలితాలని జనవరి 14 నుంచి ఫిబ్రవరి 15 దాకా ఇవ్వడం జరిగింది. మేషరాశి మిశ్రమ ఫలితాలను ఇవ్వడం జరిగింది. మీ యొక్క మేషరాశి యొక్క ఫిబ్రవరి 15 నుంచి అలాగే మార్చి 15 వరకు ఈ ఫలితాలని మీకు త్వరలో అందజేస్తాం. జై శ్రీ.